హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. నేను మీకు ఒక మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు మనము ఇప్పుడు డబ్బులు ఎందుకు పొదుపు చేసుకోవాలి, పొదుపు చేసుకోవటం వల్ల ఉపయోగాలు ఏంటనేది చెప్తాను. మనము పొదుపు చేసిన డబ్బులు కూడాను కొన్నేమో ల్యాండ్స్ మీద కానీ అండ్ గోల్డ్ మీద కానీ ఇన్వెస్ట్ చేయటం బెస్ట్. కొన్ని డబ్బులేమో క్యాష్ రూపంలోనే మనము ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవటం కానీ అలా చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం వల్ల మనకి చాలా ఉపయోగాలు అనేటివి ఉన్నాయి. ఎందుకు ఇలా డబ్బు రూపంలో ఉంచుకోవాలని అంటున్నాను అనేది ఈ వీడియోలో చెప్తాను నేను, స్కిప్ చేయకుండా చూడండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్లకు అండ్ మనలాంటి మధ్యతరగతి ఫ్యామిలీస్కి ఇది చాలా ఉపయోగపడే వీడియో అండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas and schemes గురించి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డబ్బులు దాచుకోవాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవటం ఎలా అనే వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ డబ్బుల్ని ఎలా సేవింగ్స్ చేసుకోవాలి, మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు, ఆ సేవ్ చేసుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే వేటిలో ఇన్వెస్ట్ చేసుకుంటే రెట్టింపు అవుతాయి అనే వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో అయితే మటుకి ఇందాక చెప్పాను కదా, మనం పొదుపు ఎందుకు చేయాలి అండ్ పొదుపు చేసిన డబ్బుల్ని కొన్నేమో డబ్బు రూపంలో ఉంచుకోవాలి, కొన్నేమో ల్యాండ్స్ కానీ ఇంకా గోల్డ్ కానీ అలా కొనుక్కోమని చెప్పాను కదండి. డబ్బు రూపంలో ఎందుకు ఉంచుకోవాలి అంటే మనకి గబుక్కన అవసరమైనప్పుడు ఆ డబ్బు అనేది ఉపయోగించుకుంటాము. ఇప్పుడు బ్యాంకులో పెట్టాలంటే కొంచెం గోల్డ్ అనేది బ్యాంకులో పెట్టాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కదా, వెంటనే ఏం మనకి డబ్బులు ఏమి వచ్చేసేయవు. అలా అని చెప్పేసి బ్యాంకులో పెట్టుకున్నాం అనుకోండి, వడ్డీ అనేది పే చేయాలి. అలా వడ్డీ పే చేయకుండా మనకే నెల నెల వడ్డీ వచ్చే విధంగా డబ్బులు అనేటివి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి, డబ్బు రూపంలో మనకి నెల నెల వడ్డీ వస్తుంది. అలా చేసుకోవటం బెస్ట్ అండి, డబ్బు రూపంలో ఉంచుకొని. అది కూడాను పోస్ట్ ఆఫీస్లోనే ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ అండ్ అలా బ్యాంకులో కూడాను ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ అలా ఉంటాయి కదండి. అలా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకుని డబ్బులు మనము డబ్బు రూపంలో ప్రతి నెల మనకి వాళ్ళు వడ్డీ అనేది ఇస్తూ ఉంటారు. అసలేమో 5 ఇయర్స్ తర్వాత అలా ఇస్తూ ఉంటారు. 5 ఇయర్స్కి మనకు అవసరం లేదు ఇంకా ఉంచుకోవాలి అనుకున్నా కానీ ఉంచుకోవచ్చు. ప్రతి నెల మటుకి వడ్డీ అనేది వస్తుంది. కొన్ని అమౌంట్ మటుకి డబ్బు రూపంలో అలా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవటం బెస్ట్ అండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకు ఎప్పుడు ఏ అవసరం వస్తుందో చెప్పలేం కదా, అలా అవసరం వచ్చినప్పుడు ఆ డబ్బులు అనేటివి యూజ్ చేసుకోవచ్చు వేరే వాళ్ళ దగ్గర వడ్డీకి అలా తీసుకునే కన్నా. అండ్ చదువులకు కూడా ఉపయోగించుకోవచ్చు అండి. అలా కొంత అమౌంట్ మట్టుకి మనం సేవ్ చేసుకున్న డబ్బుల్ని కొంత అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవటం బెస్ట్. కొంత అమౌంట్ ఏమో ఇలా గోల్డ్ కానీ ఇంకా ల్యాండ్స్ కానీ అవి కొనుక్కున్నాం అనుకోండి, అవి కూడాను మనకి యూజ్ అయ్యాయి. అలా కాకుండా ఇంట్లో ఫర్నిచర్స్ ఇంకా అలాంటివి కొన్నామనుకోండి, అవి వేస్టే కదండి. మనం పొదుపు చేయటమే కాదు, పొదుపు చేసిన డబ్బుల్ని ఎలా యూజ్ చేసుకోవాలో కూడా తెలుసుకొని యూజ్ చేసుకోవటం మంచిది. అంటే మనము పొదుపు చేసిన డబ్బుల్ని వేస్ట్ వాటికి ఖర్చులు చేసే కన్నా ఉపయోగపడే వాటికి ఖర్చు చేసుకోవటం బెస్ట్ అండి. డబ్బు రూపంలో ఉంచుకొని మనకు అవసరమైనప్పుడు ఆ డబ్బులు అనేటివి తీసుకొని వాడుకోవచ్చు. అండ్ మనకి ఫ్యూచర్లో కూడాను ఆ ల్యాండ్స్, పొలాలు అవన్నీ కూడాను ఆస్తుల కింద ఉంచుకుంటాం కానీ అమ్మటానికి ఎవరము కూడాను ఇష్టపడము. అలానే గోల్డ్ కూడాను మనకి సేవింగ్స్ కింద ఉంచుకుంటాం కానీ ఎక్కువ గోల్డ్ తాకట్టు పెట్టడానికి అండ్ అమ్ముకోవటానికి ఎవరు ఇష్టపడం కదండి. ఏదో సేవింగ్ కింద ఉంటుంది అండ్ గోల్డ్ ఉంటుంది అని చెప్పేసి కొనుక్కుంటూ ఉంటాము చాలామంది. ఇంకా తప్పదు అనుకుంటే మటుకి బ్యాంకులో పెట్టుకుంటాం కానీ గోల్డ్ అమ్ముకోవటానికి అయితే ఇష్టపడం కదా. అలానే స్థలాలు అవి కూడాను, పొలాలు కూడాను అమ్ముకోవటానికి ఇష్టపడము. మనకి ఉన్నాయి అండ్ మన తనంతరం ఇచ్చుకుందామని ఆలోచిస్తూ ఉంటాం కదండి అందరము కూడాను. అలా అవైతే అవి కూడా కొనుక్కోవాలి డబ్బులు మనము. అవి కొనుక్కొని ఇలా సేఫ్ సైడ్గా కొంచెం డబ్బులు అనేటివి మనము ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి, మనకి అవసరమైనప్పుడు ఆ డబ్బుల్ని మనము విత్డ్రా చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అలా కొంత అమౌంట్ ఏమో డబ్బు రూపంలో ఉంచుకోండి, కొంత అమౌంట్ ఏమో ఇలా ల్యాండ్స్ కానీ ఇంకా గోల్డ్ కానీ కొనుక్కోవటం బెస్ట్. మేమైతే అలానే చేస్తాము. కొంత అమౌంట్ ఏమో ఫిక్స్డ్ డిపాజిట్ అలా చేసుకుంటాము, కొంత అమౌంట్ ఏమో ఇలా గోల్డ్ అది కొనుక్కుంటూ ఉంటాము. అంటే కొంచెం ఒకేసారి ఏం కొనంలేండి, గోల్డ్ అనేది మేము ఒక 2 ఇయర్స్కి ఒకసారి అలా కొంటాము. అది కూడా మేము సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటాము. ఎవరి దగ్గర ఏమీ ఆశించం మేమైతేను. అంటే ఇటు మా ఫ్యామిలీ సైడ్ కూడాను ఏమీ తీసుకోము, అటు మా వారు వాళ్ళ ఫ్యామిలీ సైడ్ కూడా ఎవరు ఏమి ఇవ్వరు, తీసుకోము మేము. మేమిద్దరము ఇంట్లో చేసే ఖర్చుల్లోనే కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకొని చక్కగా డబ్బులు సేవింగ్స్ చేసుకొని, అండ్ పిల్లలకు కూడా అండి, మేము పిల్లలకి అప్పుడప్పుడు 100 రూపీస్ అని 10 రూపీస్ అని అలా ఇస్తూ ఉంటాం కదండి. అవి కూడాను పిల్లలకి మేము పొదుపు చేయడమే నేర్పిస్తూ ఉంటాము. పొదుపుగా పిల్లలకి కిడ్డీ బ్యాంక్స్లో వేసుకోమని చెప్తాము, కిడ్డీ బ్యాంక్స్లో వేసుకుంటారు. ఇప్పుడు ఎక్కువ ఖర్చులు చేసే పిల్లలు ఉన్నారనుకోండి, కొంతమంది పిల్లలకి మనం ఒక 10 రూపాయలు ఇచ్చామనుకోండి, ఆ 10 రూపాయలు ఖర్చులు చేసేసుకోవాలనే చూస్తారు కదా. అలాంటి వాళ్ళకి మనం ముందుగానే చెప్పాలి, ఒక 5 రూపాయలు ఖర్చు చేసుకొని ఒక 5 రూపాయలు సేవింగ్స్ చేసుకోండి అని చెప్తూ ఉన్నామనుకోండి, వాళ్ళు అదే అలవాటయ్యి ఇంకా తర్వాత తర్వాత 10 రూపీస్ సేవ్ చేసుకునే విధంగా చూసుకుంటారు. సేవింగ్స్ అనేది మనల్ని దానంతట అదే మనం డబ్బులు సేవ్ చేసుకునేలా చేస్తుందండి పొదుపు చేయటం అనేది. పొదుపు చేయటం అంటే తినకుండా ఉండటం కాదు, మనం చేసే ఖర్చుల్నే కొంచెం మేనేజ్ చేసుకుంటూ ఖర్చులు తగ్గించుకుంటూ చేసుకోవటమే పొదుపు చేయటం కదండి. ఇంక ఇప్పుడు మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. ఇలా నేను చెప్పే పద్ధతిలో డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 5 ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలి. ఇలా 5 ఇయర్స్ పాటు ఇంట్లోనే చక్కగా ఇలా డబ్బులు సేవ్ చేసుకొని 5 ఇయర్స్ అయిన తర్వాత మనం ఈ డబ్బులు అనేటివి కొంత అమౌంట్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలి, కొంత అమౌంట్ పెట్టి గోల్డ్ కొనుక్కోవాలి. అంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవటము లాభమే, మనకి గోల్డ్ కొనుక్కోవటం కూడా లాభమే. గోల్డ్ కాకుండా ఫర్నిచర్స్ అలాంటివి ఏం కొనకుండా గోల్డ్ కొనుక్కొని కొంత అమౌంట్ పెట్టేమో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్న డబ్బులకి మనకి నెల నెల వడ్డీ వస్తుంది. గోల్డ్ ఏమో మనం ఇంట్లోనే ఉంచుకున్నా కానీ గోల్డ్ అనేది రోజు రోజుకి రేట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది కదా, రెండు లాభమే. ఇంక ఇప్పుడు నేను చెప్తాను మనీ సేవింగ్ ఐడియా అయితే రోజుకి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలి అంటే రోజు సేవ్ చేసుకునే వాళ్ళు రోజుకి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలి, నెలకి ఒకేసారి సేవ్ చేసుకునే వాళ్ళు నెలకి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలి అనేది చెప్తానండి. ఫస్ట్ అయితేను ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకైతే చెప్తాను. అంటే ఏ రోజు డబ్బులు ఆ రోజు అంటే కొంతమందికి ఏ రోజు సంపాదన ఆ రోజు వస్తూ ఉంటుంది కదండి. అంటే రోజుకి ఒక 500 కానీ 1000 రూపాయలు కానీ అలా సంపాదిస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు అయితేను రోజుకి ఒక 220 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకుంటే, అంటే 1 ఇయర్కి మనకి 365 రోజులు ఉంటాయి కదండి. రోజుకి ఒక 220 రూపాయలు చొప్పున ఒక 365 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 80,300 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా అంటే 1 ఇయర్కి 80,300 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు కదా. ప్రతి ఇయర్ కూడాను అంటే రోజుకి 220 రూపాయలు చొప్పున ప్రతి సంవత్సరం కూడాను ఇలానే సేవ్ చేసుకున్నారనుకోండి, సంవత్సరానికి 80,300 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అదే 5 సంవత్సరాల పాటు ఇలానే సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే సంవత్సరానికి 80,300 రూపాయలు చొప్పున ఒక 5 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 4,15,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే 5 ఇయర్స్కి కలిపి 4,15,500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఈ అమౌంట్తో మనము కొంత అమౌంట్ అంటే 2 లక్షలు పెట్టేమో గోల్డ్ కొనుక్కొని ఒక 2 లక్షలు పెట్టి, అంటే ఒక 2,15,000 ఉంటాయి కదా, వాటి పెట్టి మనము ఫిక్స్డ్ డిపాజిట్ అంటే 2,15,000 రూపాయలు పెట్టి గోల్డ్ తీసుకొని ఒక 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం అనుకోండి. ఈ ఫిక్స్డ్ డిపాజిట్లో మట్టుకి నెల నెల వడ్డీ అనేది వస్తుందండి. సీనియర్ సిటిజన్స్ అనుకోండి వాళ్ళకి కొంచెం ఎక్కువ వడ్డీయే వస్తుంది. నార్మల్గా మామూలు జనరల్ వాళ్ళకైతే మటుకి కొంచెం తక్కువ వడ్డీ అనేది వస్తుంది. ఆ వడ్డీ ప్రతి నెల కూడాను మనకి బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వాలి. ఆ బ్యాంక్ అకౌంట్కి ప్రతి నెల వడ్డీ అనేది ఇస్తారు. 5 ఇయర్స్ తర్వాత ఆ 2 లక్షలు క్యాష్ ఇస్తారు. లేదు మధ్యలో అయినా తీసుకోవచ్చు మనము, కాకపోతే మనకి ఇంకా వడ్డీ అనేది ఏమీ రాదు. అది కూడాను 2 ఇయర్స్ తర్వాత తీసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. 2 ఇయర్స్ కంటే ముందు తీసుకోకూడదు. అలా 2 ఇయర్స్ తర్వాత మనం ఆ డబ్బులు అనేటివి విత్డ్రా చేసేసుకోవచ్చు. ఇంకా ఇందాక నేను 2,15,000 రూపాయలు పెట్టి గోల్డ్ కొనుక్కోమని చెప్పాను కదండి. గోల్డ్ అమ్ముకునే ఆప్షన్ ఉంది. అంటే ఫ్యూచర్లో ఇల్లు కొనుక్కోవటానికి మనం గోల్డ్ సేవింగ్స్ కింద కొనుక్కోవాలి అనుకుంటున్న వాళ్ళు అయితేనంటే ఫ్యూచర్లో చాలామంది ఇప్పుడు సొంత ఇల్లు లేని వాళ్ళు ఉంటూ ఉంటాం కదండి, సొంత ఇల్లు కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళము సొంత ఇల్లు కొనుక్కోవటానికి మనం గోల్డ్ సేవింగ్స్ కింద కొనుక్కోవాలి అనుకుంటున్న వాళ్ళైతేను, అంటే సొంత ఇల్లు అనే కాదు భూములు కానీ ఏమన్నా కొనుక్కోవాలి అనుకుంటే అవి మనం బ్యాంకులో పెడతాం కదండి గోల్డ్ అనేది. అలా బ్యాంకులో పెట్టకుండా ఇలా బిస్కెట్ రూపంలో కొనుక్కున్నాం అనుకోండి, అది మనము రేటు పెరిగినప్పుడు బిస్కెట్ గోల్డ్ అనేది మనము అమ్మేసేసుకున్నాం అనుకోండి, డబ్బులు అనేటివి వస్తాయి. ఆ డబ్బులు మనకి ల్యాండ్ కొనేటప్పుడు కానీ ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ యూజ్ చేసుకోవచ్చు. అలా లేదు మేము బ్యాంకులో పెట్టుకోవటానికి ఇష్టపడతాము అండ్ ఆభరణాలకు కూడా వేసుకోవటానికి ఇష్టపడతాము అనుకునే వాళ్ళు ఆ 2,1500 రూపాయలు పెట్టి గోల్డ్ ఆర్నమెంట్ ఏదైనా చేయించుకోవచ్చు. గోల్డ్ ఆర్నమెంట్ చేయించుకున్నా కానీ బ్యాంకులో పెట్టుకోవటానికి ఆప్షన్ ఉంటుంది. కాకపోతే మేకింగ్ ఛార్జెస్ అవి ఎక్కువైతే అవుతాయి. సేవింగ్స్ కింద ఉంచుకోవాలనుకుంటున్న వాళ్ళైతే మట్టుకి గోల్డ్ని బిస్కెట్స్ రూపంలో తీసుకోవడమే బెస్ట్ అండి. బిస్కెట్స్ రూపంలో తీసుకుంటే మేకింగ్ ఛార్జెస్ అనేటివి ఉండవు. కాకపోతే బ్యాంకులో పెట్టుకోరు, మనం అమ్ముకోవటమే. అది అమ్ముకుంటే డబ్బులు వస్తాయి. ఇవన్నీ మాకు తెలుసు అని చెప్పేసి అనుకుంటారు చాలామంది. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను ఈ మనీ సేవింగ్ ఐడియాస్ అవన్నీ చెప్తున్నానండి. నేను కూడాను ఫస్ట్లో చెప్పేవాళ్ళు ఎవరు లేక సేవింగ్స్ చేయలేక చాలా డబ్బులు వేస్ట్ చేసేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత నాకు మా వారు గైడెన్స్ ఇస్తూ ఉంటారంటే ఇలా సేవింగ్స్ చేసుకోవాలి, మనకు డబ్బులు ఇలా నిలుపుకోవాలి అని చెప్తూ ఉంటారు. నేను అక్కడ నేర్చుకున్నయే మీకు చెప్తున్నాను. నన్ను చూసి నా పద్ధతిలో ఒకళ్ళిద్దరు సేవింగ్స్ చేసుకున్నా నాకు సంతోషంగానే ఉంటుంది కదండి. ఇంకా ఇప్పుడు దాకా ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకునే వాళ్ళు రోజుకి 220 రూపాయలు చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదా 5 ఇయర్స్ పాటు. అలా మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళైతే నెలకి ఎంత సేవ్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు 30 రోజులు ఉన్న నెలలో ఏమో 6,600 రూపాయలు సేవ్ చేసుకోవాలి ప్రతి నెల కూడాను. అండ్ 31 రోజులు ఉన్న నెలలో ఏమో 6,820 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. అంటే 31 రోజులు నెలలు మనకి కొన్ని నెలలు ఉంటాయి, 30 రోజులు నెలలు కొన్ని నెలలు ఉంటాయి కదండి. ఇలా 31 రోజులు నెలలో ఏమో 6,820 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ఈ 30 రోజుల నెలలో ఏమో 6,600 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. ఇలా ఒక 5 ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇక 4,1500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇవి కూడాను మనము ఎలా అయినా కానీ అమౌంట్ అనేది కొంత అమౌంట్ మట్టికి డబ్బు రూపంలో ఉంచుకోండి, కొంత అమౌంట్ ఏమో సేవింగ్స్ రూపంలో ఉంచుకోవటం బెస్ట్. అంటే సంవత్సరానికి 80,300 రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకుంటాము. అంటే ప్రతి సంవత్సరం కూడాను 80,300 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాం కదా. ఈ అమౌంట్ ఇంత అమౌంట్ ఇంట్లో ఉంటే ఖర్చులు చేసేస్తాము అనుకునే వాళ్ళైతేను ఆ 80,300 రూపాయలు పెట్టి గోల్డ్ బిస్కెట్ తీసుకున్నాం అనుకోండి, ప్రతి సంవత్సరం కూడాను గోల్డ్ బిస్కెట్స్ తీసుకున్నాం అనుకోండి, బిస్కెట్ రూపంలో గోల్డ్ ఒక 5 ఇయర్స్ అయిన తర్వాత ఒక 5 తీసుకుంటాం కదా బిస్కెట్స్, 80,300కి ఎన్ని వస్తే అన్ని తీసుకోవాలి. అలా 5 ఇయర్స్ తర్వాత మనం అది మొత్తం అమ్మేసేసుకొని కొంత అమౌంట్ పెట్టేమో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలి. హాఫ్ అమౌంట్ పెట్టి అంటే 2 లక్షలు పెట్టి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని 2,15,000 రూపాయలు పెట్టి గోల్డ్ ఆర్నమెంట్ అని కొనుక్కోవచ్చు. లేదు అనుకుంటే అలా బిస్కెట్ రూపంలో తీసుకోమని చెప్పాను కదా, ఆ బిస్కెట్టే ఉంచుకున్నా పర్లేదు. ఇలా మనం పొదుపు చేసే వాటిల్లోనే కొంత డబ్బులు మట్టికి డబ్బు రూపంలోనే ఉంచుకోవటం బెస్ట్ అండి. కొంత డబ్బు సేవింగ్స్, కొంత డబ్బుని సేవింగ్స్ రూపంలో ఉంచుకోవటం బెస్ట్. వీడియో నచ్చిందా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. మన ఛానల్లో ఇలాంటి recipes and money saving ideas, puja videos and schemes గురించి, గోల్డ్ స్కీమ్స్ గురించి, పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉంటాయండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డబ్బులు దాచుకోవాలనుకుంటున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ ఒకసారి చూడండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉంది, వీడియోని మీకు కనుక నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Thanks for watching.